గ్రామం నుండి మా అమ్మని తీసుకొచ్చినాం. గుడ్ల సుశీల పేషెంట్. ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయితే తీసుకొచ్చినాం. డయాలసిస్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి డయాలసిస్ చేసింది. చేసిన తర్వాత రెండు రోజులు మంచిగానే ఉంది. తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాం. తర్వాత స్కానింగ్ లో స్టోన్స్ తీయాలని అన్నారు. ఇప్పుడే వెంటనే వేస్తే ఏమైతుందో, ఆమె ట్రీట్మెంట్ తట్టుకుంటుందో తట్టుకోదో అని రెండు రోజులు ఆలోచించి వద్దన్నాం. వద్దన్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు వచ్చి చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటుంది అని చెప్పి రేట్ మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని చేయించుకుందామా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామని చెప్పి మేము ఆలోచించుకొని చేయమన్నాం. బాగుంటదనే కదా సార్ చేయమనేది, ఇట్లా చేస్తారని మాకు కదా. చేస్తుంది ఆపరేషన్ చేయడం బ్లడ్ ప్యాకెట్ కావాలన్నారు, బ్లడ్ ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత తీసుకుపోయిండు, బాగానే చేసిండు. చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిండు, ఐసీయూకి తీసుకుపోతానన్నారు. ఆమె మాట్లాడింది, బాగానే ఉంది, ఏం లేదని అన్నారు. అన్న తర్వాత లోపలికి వెళ్ళి హెవీ బ్లీడ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయింది, బ్లడ్ ప్యాకెట్ ఎక్కియాలని సీరియస్ ఉందని చెప్పిండు. చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు, రానివ్వలేదు. రానివ్వకపోతే మేము ఆ నైట్ మా బావ బ్లడ్ ప్యాకెట్ తెచ్చిండు, ఎక్కించిండు. అయిపోయింది. అయిపోయిన తర్వాత తెల్లారి తెల్లారి పొద్దున మొన్న ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది, చనిపోయినట్టుంది తెలియదు మాకు. నిన్న పొద్దున మళ్ళీ నిన్న మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించి ఇదంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు. మాకేం చెప్పకుండా బానే ఉంది బానే ఉంది, ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు. మొత్తం అదంతా తీసేసి తీసేసినాక ట్వంటీ ఫోర్ అవర్స్ కి చెప్తా అన్నారు. నిన్న నైట్ కూడా బానే ఉంది అని చెప్పిండు. ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి గాలు ఇవన్నీ మొత్తం వాపుస్తుంది, రెండు మొత్తం ఎక్కట్లేదు.
మీరు
డబ్బులు లక్ష యాభై వేలు కట్టి రెండు లక్షల యాభై వేలు కట్టి రెండు లక్షల యాభై
రెండు లక్షల యాభై.
మ-
వేలు పేమెంట్ కట్టించుకున్నారు.
మళ్ళీ ఇంట్లో బెడ్ అన్ని ఉన్నాయి.
మరి మీరు.